ఈడి మొద్దు నిద్ర పాడైపోను. ఇక్కడ కర్ర ఎక్కడ తెచ్చింది?
అరే ఊరుకోండి బామ్మగారు, పాపం రాజా పొద్దుపోయి వచ్చినట్టున్నాడు, కాసేపు పడుకోనివ్వండి.
పొద్దుపోయి రావటం ఎందుకు, పొద్దు ఎక్కేదాకా పడుకోవటం ఎందుకు? నీకు తెలవదు, నువ్వు వెళ్ళు.
బాబాయ్, నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని చంపలేదు. నాయనమ్మా, నువ్వా? ఎందుకే ఎందుకే కొడతావు?
సచ్చినాడా, అర్ధరాత్రి
బామ్మగారు,
నీకు ఎలా నిద్రపడదు?
దాకా అడ్డగాడిదల్లా సీకాలు కొట్టేస్తావా?
నిద్రపోవడం చూస్తే నీకు కుళ్ళు ఓరలేవు. నిన్ను కోట నువ్వు వదిలేస్తాను.
అమ్మో
తాతను కూడా ఇలాగే నిద్రపోనికుండా కొట్టు కొట్టి పైగా పంపించేస్తుంటావు నువ్వు.
నన్ను కొట్టేస్తున్నాడమ్మా.
ఇగో నిన్ను అసలు బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
ఎక్కడికి పోతావురా? ఆగు, ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నడితో నీకేమిటి?
నువ్వు నీ పెళ్ళం ఇట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేట.
ఆగండి ఆగండి.
మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులు అవి తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిటినైనా లాభం?
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనా? ఇక పెద్దనయ్య అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, 10 మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడ లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడ లేవటం? నా మాట విని నాయనమ్మ, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు నీళ్లు తోడుతున్నా, వచ్చేసేయ్.
వస్తున్నా వదినా. అబ్బా ఏమిటి?
ఎంత పొగర్రా నీకు!
ఏ
ఉదయంతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుండుకుంటే
కోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు? నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు, నేను నిన్ను కేకలు పెడతావు అనుకుంటే నువ్వు ఎదురొస్తావా? అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి?
ఏంటయ్యా?
నాకు సేవలు చేసుకోవటం.
ఏంటి
తాతయ్యకి ఎలాగూ సేవలు చేయలేదు, నాకు సేవలు చేసుకో, దేవుడు మెచ్చి నీకు స్వర్గద్వారాలు తెరుస్తాడు.
నిజమేనట్రా చిన్నాడా?
నిజమైన ముసల్దానా, దా ఒళ్ళు.
అయితే పద. పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకి తప్పేటట్లేదు నానమ్మా.
మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు మొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందిలో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మా.
అమ్మల్లే, నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే 500 ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం 25,000 అవుతుంది.
25,000? మా బాబే అంతేనా? 25,000 అంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే. సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా? మొఖం చూడు.
ఇదిగో నువ్వు ఇస్తున్న మాట్లాడబట్టే లేకపోతే ఏంటయ్యా మాట తెగదలేస్తుంది.
నువ్వు ఊరుకోరా, నువ్వు భోంచే, నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతా?
ఇదిగో నువ్వు కొడతావా?
నానమ్మా నానమ్మా
మొఖం చూడు, మొఖం.
నీ మొహమే.
ఊరుకో, ముందు వాడి భోంచేది భోంచేది. రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచెళ్ళు.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలా కొంటిదానా?
మీ తాత ఇట్టాగా ఏడిపించు తినేవాడురా, ఈడు అన్నీ ఆయన పోలికలే.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందు వదనకే మీ ఓటు.
మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందువదన జిందాబాద్ అని ఉంటే ఈ పాటికి ఒక్కొక్కడికి 10 ఉద్యోగాలు ఉండేవి.
ఇందు వదన జిందాబాద్. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
అన్నయ్య చాలా మరగయ్య.
ఓ నీ తసరవల బోర్డు కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువను. చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా? చుక్కా, గోరువెచ్చని నీళ్లు బొచ్చు తువ్వాలు తీసుకురా. ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆపండ్రా. ఒరే చలపతి, కట్టడానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు. చుక్క, వీడు కార్మిక నాయకుడిన నా మీదే కాలరెత్తిలా అయిపోయాడు. పాపం సెండ్ ఆఫ్ ఇచ్చే. ఓర్ని తసారావుల బోర్డు, భలే ఓడివయ్యా ఎస్పీ. బెల్లం మీద ఈగలు, కళేబరాల మీద రాబందులు, నేరస్తుల మీద మీ డిపార్ట్మెంటు భలేగా వాలిపోతారో, ఎలా పసిగడతారో గాని. చుక్క, ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం పట్టరా.
చూస్తారేంట్రా, వెళ్ళండి.
సార్,
మా పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరి ఎవ్వరూ వాడుకోరు. I'm your fan.
Thank you. వారి చేతికి మా చుక్క కన్నాంబకు ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. Nice girl.
ఏమిటి సార్, ఈ మద్దతు కూడా మామూలు పళ్ళేనా?
అయినా అదేం తక్కువ అమౌంట్ కాదు, లకారం.
నమస్కారం ఎస్పీ గారు.
నమస్తే.
హాయ్ చుక్కి. ఏమండి, ఒక కేసు తెచ్చాను, మర్డర్ చేసి పెట్టాలి.
ఏమయ్యా సిద్ధాంతి, నీకేమైనా మతిపోతుందా? మర్డర్ల గురించి పోలీసు వారి ముందు జంకు గొంకు లేకుండా మాట్లాడేస్తున్నా.
ఆయన దగ్గర మనకు జంకెత్తుకండి, ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా. ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసులు తెస్తున్నాను, మరో పక్క మరణ ముహూర్తాలు పెడుతున్నాను. నా విషయంలోనే కాస్త చిన్నదూరం చూస్తున్నారు. ఇది ఏమైనా బాగుందా చుక్క?
మా సిద్ధాంతి శనిగ్రహానికి ఎక్కువ, శుక్రగ్రహానికి తక్కువ.
చదువు.
నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి. ముందు కేసు మాఫీ చేసే పని చూడు.
లేదురా, ఒకటే ఉంది. ఏ ప్యాడ్ కొని పెట్టుకోవచ్చు కక్కుర్తి.
ఏం పాపా కళ్ళు కనపట్టాలా? కాస్త మనుషులు చూసుకుని నడుపు కారు. ఎంత పొగర్రా దీనికి.
Stop! What the hell is happening here, yaar? We have come here to enjoy. Dance! Dance!
Start the music!
Okay, start music.
హరిగారు మాత్రం తక్కువ చేశాడనా? నన్ను
ఏయ్ షడబుడ్డి,
ఏంటి సార్?
ఎక్కడి నుంచి రాస్తున్నారు?
అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి.
టికెట్లు ఎక్కడ?
టికెట్లు చింపేసి కదండి లోపలికి పంపిస్తారు.
ఏంట్రా లాజికల్ మాట్లాడుతున్నావు?
ఎందుకు సార్ మా వాడిని కొట్టారు?
పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది. ఆ మర్డర్ చేసింది మీరే కదరా? ఏంట్రోయ్?
డ్యూటీ దిగిపోతూ మందు కొట్టి ఇంటికి వెళ్తున్నారేమో డౌట్ వచ్చి.
ఏంట్రా కూసావు?
అసలైన నేరస్తుల్ని పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో. అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు. జాగ్రత్త, పోదండ్రా.
పోలీస్ ఇన్స్పెక్టర్ అయి ఉండి వాళ్ళతో దెబ్బలు తింటాను నీకు సిగ్గులేదు? 24 గంటల్లో ఆ గ్యాంగ్ని పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెట్టకపోతే నిన్ను మర్డర్ చేస్తాను. అండర్స్టాండ్?
వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారాబం చేశాను, అంతే నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఏ లోకంలో ఉన్నావో ఏమో.
శబరి, ఏమిటి ఆ చూపు? నేను గుర్తుపట్టలేదా?
అయ్యా నా దేవుడు, నువ్వా? అయ్యా
నన్ను తాకరాదు. ఆత్మరూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను.
అపచారం అపచారం. అయ్యా, బతికుండగా ఒక్కరోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడివి కాదు. మగ మహారాజులాగా మిలమిల మెరిసిపోయేవాడివి. ఇప్పుడేంటయ్యా గడ్డం అట్ట మాసింది?
అదక్కడి రూలు. ఏమిటి చిన్నాడి మీద విరుచుకు పడుతున్నావట?
వాడొట్టి అల్లరాడైపోయాడయ్యా. వాడిని ఇంటికి రాని వాడి కాళ్ళు ఎరగొడతాను.
ఎంత పొరపడుతున్నావు శబరి. చిన్నాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
నేనే. నీ మీద మమకారం చావక, ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను. వాడే నేను, నేనే వాడు.
నువ్వా? చిన్నాడిది నీ అంశ?
ఒట్టు.
మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా?
ఆ ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియ. చూడు శబరి, ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా, ఎంత పొద్దెక్కి లేచినా, ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి కించత్ మాట అనకు. అన్నావో స్వర్గంలో నేను క్షోభపడిపోతాను.
అమ్మో అమ్మో, ఎంత మాట! వాడికి ఏమన్ను అయ్యా, రాక రాకొచ్చావు, నాలుగు మెతుకులు తినేళ్ళవా?
నాకంత వ్యవధి లేదు శబరి. అవతల స్వర్గంలో నా కోసం రంభ, ఊర్వశి, మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. శబరి, ఏమిటా అలక? సహజమేలే. చూడు శబరి, నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం.
నిజమా?